Hi friends, welcome to my channel. పోయిన సండే మేము నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండల్ శ్రీరాంపూర్ గ్రామంలో చిలుకల చిన్నమ్మ వారి గుడి ఉంది. ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవాలని. అందువలన ఈరోజు కుదిరింది మాకు, వెళ్ళినాము. ఈ గుడికి వెళ్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా ఏది కోరుకున్నా సరే మన కోరిక తీరుతుంది. ఈ అమ్మవారే చిలుకల చిన్నమ్మ అమ్మవారు. ప్రతి ఆదివారం అయితే ఈ అమ్మవారి దగ్గరికి చాలామంది భక్తులు వస్తారు. యాటాకు వస్తారు కొందరు, కొందరు బోనం వేస్తారు. చాలా రష్గా ఉంటుంది ప్రతి సండే రోజు. మేమైతే అమ్మవారికి నైవేద్యం సమర్పించి మనం అందరం చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను. ఇక్కడ అమ్మవారి సన్నిధిలో చాలామంది రకరకాల మొక్కులు సమర్పించుకుంటారు. మాతో పాటు చాలామంది ఇక్కడ అమ్మవారికి నైవేద్యం చూయించిండ్లు. ఇది చిలుకల చిన్నమ్మ అమ్మవారిది వ్రతము. ప్రతి ఆదివారము లేకపోతే పండగల సందర్భంగా ఈ వ్రతాన్ని ఊరేగిస్తారంట. ఇక్కడ ఒక ఆమెకు అమ్మవారు తన పైన పూనిళ్ళంట. నిజం అబద్ధమో నాకు తెలియదు, కానీ చాలామంది వచ్చి ఏం జరుగుతుంది, ఇట్లా అయితే ఎట్లా అవుతుంది అని చాలామంది వచ్చి ఇక్కడ అడుగుతున్నారు. ఎవరి నమ్మకం వాళ్ళది కదండి. ఇక్కడ ఎవరో అమ్మవారికి యాటను కోస్తున్నారు. అందువలన ఈ దప్పులతోటి బోనం ఎత్తుకొని అందరు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. టెంపుల్కి వస్తే రోజు ఎలా గడిచిపోతుందో మనకే అర్థం కాదు. చాలా టైంపాస్ అవుతుంది ఇక్కడ. ఇది అమ్మవారి గుడి ముందటి ప్లేస్ అండి. చాలా బాగుంటుంది. చాలా పెద్ద ప్లేస్ ఉంది ఇక్కడ. కొందరైతే వచ్చి ఇక్కడనే వండుకొని తిన్నారు. కాకపోతే మాకు చిన్న బాబు ఉన్నాడు కదా, కుదరదని ఇంటి నుండే నైవేద్యం వండుకొచ్చినాం అమ్మవారికి. ఇక్కడ ఒక అవ్వ వచ్చి కూర్చొని అడుగుతుంది, ఎవరన్నా మీకు తోచిన డబ్బులు ఇవ్వండి అని. నేనే డబ్బులు వేస్తుంటిని కానీ బాబుతో వేయించిన, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనం ఇలా వేయిస్తే వాళ్ళకు సహాయం చేసే గుణం అనేది అలవాటు పడుతుంది. వారికి చిలుకల చిన్నవ్వ అని పేరు ఎందుకు వచ్చిందంటే, ఇక్కడ ఎవరైనా భక్తులు ఇలాంటి చిలుకలన్నీ అమ్మవారికి సమర్పిస్తారు. అందువలన చిలుకల చిన్నవ్వ అని పేరు వచ్చింది. అమ్మవారికి ఎదురుగానే పోతలింగన్నది విగ్రహం ఉంటుంది. ఈ టెంపుల్ చాలా లోపలికి ఏమి ఉండదు, బైపాస్ రోడ్డుకి ఎదురుగానే ఉంటుంది. అందుకే చాలామంది వస్తుంటారు ఇక్కడికి.
ఇక్కడ చాలామంది మేకలను కోసుకొని ఇక్కడే వచ్చి తింటున్నారు. కొందరు కొందరు పెద్ద టెంట్ కూడా వేసుకున్నారు. మేమైతే చికెన్ బగారా రైస్ వండుకొని వచ్చినాము ఇక్కడనే తినడానికి. ఇక్కడ వండుకొని తింటే చాలా మంచిగా అనిపిస్తుంది కదండి. ఇక్కడ తింటే మనకు ఇంటి దగ్గర తినడానికంటే కొంచెం ఎక్కువనే తినాలనిపిస్తుంది ఎవరికైనా కానీ. ఇది చిలుకల చిన్నమ్మ అమ్మవారి సమాధి అంట. ఈ అమ్మవారు ఆ గుడిలోనే దేవతగా వెలిసిండ్లు. చాలామంది ఇక్కడ కూడా వచ్చి కొబ్బరికాయలు కొడతారు అమ్మవారికి. మనం ఏదనుకున్నా కానీ తప్పకుండా మన కోరిక తీరుతుందంట ఇక్కడ. ఈమె సమాధి గుడికి వెనకాల, అంటే గుడికి కొంచెం దూరంలోనే ఉంది. ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు ఎవరున్నా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మేము తెచ్చిన పసుపు కుంకుమలు అన్ని దేవుళ్ళకు ఇలా వేసి దండం పెట్టుకున్నాము.
ఆ? అప్పుడు మెట్లు తీసిన వీడియో ఉంది కదా,
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా?